హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు నేను చామదుంపలు గుడ్లు పులుసు చేస్తున్నాను అనమాట. ఇదైతే ఈ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. గుడ్లు చామదుంపల కూర అయితే పులుసు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చామదుంపలు ఫ్రై కూడా బాగుంటుంది, కానీ పులుసు కొంచెం జిగురుగా ఉండడం వల్ల ఎక్కువ పులుసుకైతేనే ఈ చామదుంపలు గుడ్లు రెండు కాంబినేషన్లో. ముందైతే మనం చామదుంపలు గుడ్లు ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. వాటిని వలిసేసి గుడ్లు ఆయిల్లో వేసి వేయించి పక్కన పెట్టేసాను. తర్వాత ఆయిల్ వేసి మళ్ళీ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసి వాటిని వేగనివ్వాలి బాగా ద్వారగా వచ్చేంత వరకు. తెలుసు కదా అందరికీ, ఆనియన్స్ వేగేంత వరకు వేయించుకోవాలి. నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు ఇందులోని, ప్రతి లేడీస్కి తెలుసు ఆనియన్స్ బాగా వేగితేనే కూర టేస్ట్గా ఉంటుందని. అవి వేగిపోయిన తర్వాత దాంట్లో చిన్న టమాటాకాయలు, 2 టమాటాకాయలు కట్ చేసి వేసుకున్నాను. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అంత అవసరమని ఏం కాదు, కానీ టేస్ట్ వేరేగా బాగుంటుందని వేసుకున్నాను అనమాట. తర్వాత మనం తొక్క తీసుకున్న చామదుంపలు కూడా అందులో వేసేసి వాటిని కాసేపు మూత పెట్టి మగ్గనిస్తే
చామదుంపలు బాగా మగ్గుతాయి అన్నమాట.
మగ్గుతాయి. చామదుంపల పులుసుకి చింతకాయలు అయితే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ చామదుంపలు చింతకాయ వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా పుల్ల పుల్లగా భలే ఉంటుంది టేస్ట్ అయితే. చింతకాయలు అయితే మనకు అంత సమానం దొరకవు కదా, ఎప్పుడైనా దొరికినప్పుడు అయితే వాడుకోవచ్చు, దొరకనప్పుడు మనం ఏం చేయలేము ఇంకా. అందుకే చింతదుంపలు మగ్గిపోయిన తర్వాత 2 స్పూన్లు కారం, మనకు తగినంత సాల్ట్ ఇవి కూడా వేసేసుకుని వాటిని కాసేపు ముక్కకు పెట్టేంత వరకు కాసేపు మగ్గనిస్తే సరిపోతుంది అంతే. మనం ఈ లోపల చింతపండు పిసికేసి చింతపండు పులుసు పోసేసుకుంటే కొద్దిగా దీన్ని కొద్దిగా చిక్కగా పెట్టుకుంటేనే బాగుంటుంది. పులుసు అయితే కొద్దిగా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఏ పులుసు అయినా కొద్దిగా చిక్కగా పెట్టుకుంటేనే, మరీ పలచగా కాకుండా చిక్కగా పెట్టుకుంటేనే దానికి టేస్ట్ బాగా కుదురుతుంది. పలచగా పెట్టేసి మనం ఎక్కువసేపు మరగబెట్టినా కూడా దానికి అంత టేస్ట్ అంటూ రాదు. మనం కొద్దిగా చిక్కగా పెట్టుకుని దాన్ని సిమ్లో పెట్టి కొద్దిసేపు ఎక్కువసేపు మగ్గనిస్తే, గుడ్లు పులుసు పెట్టేసిన వెంటనే వేసేసాం అనుకో మనం, ఆ గుడ్లకి ఆ పులుసు అంతా పెట్టి ఆ పులుసుకేమో గుడ్లు టేస్ట్ పెట్టి పులుసు అయితే చాలా రుచిగా వస్తుంది అనమాట. కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి దీంట్లో, కొంచెం ఒక స్పూన్ మనకి మనం పులుపుని బట్టి చూసుకుని కొద్ది బెల్లం వేసుకుంటే, ఏ పులుసు పెట్టినా కొద్దిగా బెల్లం అన్నా పంచదార వేస్తాను, ఎందుకంటే ఆ రెండాటి కాంబినేషన్ బాగా కుదురుతుంది అనమాట, టేస్ట్ బాగా వస్తుంది. కొంచెంమంది పులుపు వేసేస్తే ఇంకా పంచదార వేయరు, కానీ నేనైతే వేస్తాను. నాకైతే పులుసు మరిగిపోయింది, చిక్కగా అయిపోయింది. కావాలంటే ఇందులో కొద్దిగా కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు స్టార్టింగ్లో వేసి కొత్తిమీర లాస్ట్లో వేయాలి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు. ఈ చామదుంపల కర్రీ ఎలా అనిపించింది మీకు? మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.